ఈరోజు గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్రంలో అనేక విషయాల మీద మాట్లాడాల్సినటువంటి వ్యక్తి అటువంటి ప్రజా సమస్యల గురించి కానీ ప్రజల గురించి కానీ పట్టించుకోకుండా నీ ప్యాలెస్లో నువ్వు ఉంటూ నీ కార్యకర్తలకి నీ నాయకులకి మనోధైర్యాన్ని నింపటం కోసం నువ్వు ఏదన్నా కార్యక్రమం చేస్తే ఒక మంచి కార్యక్రమం చేసి తద్వారా నువ్వు రాజకీయ లబ్ధిని ఆశించవచ్చేమో కానీ ఇలాంటి వారికి నువ్వు మద్దతుగా నీ పార్టీ నువ్వు వెళ్ళి పరామర్శించడం అంటే ప్రజాస్వామ్యాన్ని నడి రోడ్డులో ఉపహాసం చేస్తున్నావు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి మనసుతో ఆలోచించు నువ్వు చేసిందేంటో నీకు ఈ రాష్ట్ర ప్రజలు నీకు ఇచ్చినటువంటి గతంలో గౌరవం ఏంటో నువ్వు దాన్ని దుర్వినియోగం చేసినటువంటి విధానం మద్యం విషయంలో కావచ్చు బీసీల యొక్క సంక్షేమం విషయంలో కావచ్చు ఎస్సీల యొక్క సంక్షేమం విషయంలో కావచ్చు పేదవారి యొక్క గృహాల విషయంలో కావచ్చు నువ్వు కల్తీ మద్యం అమ్మినటువంటి విషయంలో కావచ్చు ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా కూడా సర్వనాశనం చేశావు రాష్ట్ర రాజధాని అనే చెప్పుకుంటానే లేకుండా మూడు మొక్కలాటేశావు ఒక పక్కన పోలవరాన్ని పడుకోబెట్టి రైల్వే జోన్ విషయమే మాట్లాడాల నీ కేసుల కోసం ఢిల్లీ వచ్చావు తప్ప నువ్వు చేసింది ఏమీ లేదు స్టీల్ ప్లాంట్ విషయంలో డ్రామాటే ఇవన్నీ కూటమి వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్ని హామీల్ని అమలు చేయడానికి శక్తి వంచన లేకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు ఈరోజు రాష్ట్రాన్ని చక్కగా పరిపాలన చేస్తుంటే నువ్వేమన్నా మంచి సలహాలు ఇవ్వాలనుకుంటే ఒక ఉత్తరం రూపంలో రాసి రాష్ట్ర ప్రభుత్వానికి సలహాలు ఇవ్వాల్సింది పోయి నువ్వు ఎందుకు ఈరోజు ఒక గంజాయి బ్యాచ్ని పరామర్శించడానికి వెళ్ళేంత అవసరం ఏమొచ్చిందని అడుగుతున్నాను ఈ రోజున నీ నాయకులకి నీ కార్యకర్తలకి మానసికంగా ధైర్యం కోల్పోయారు మీ పార్టీ ప్రజలలో విసిరివేయబడింది నీ పార్టీని ఈ రాష్ట్ర ప్రజలు బంగాళాఖం కలిపారు అన్ని వర్గాల వారు అన్ని కులాల వారు అన్ని మతాల వారు యూనిఫామ్గా మరి ఇలాంటి తీర్పునిస్తే నువ్వు ఈ రోజున ఆయన పరామర్శిస్తున్నావు అంటే అంటే ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా ఎటు తీసుకెళ్దామని నీ ప్ర నీకేం అన్యాయం జరిగింది నీ కార్యకర్తలకు ఎక్కడ అన్యాయం జరుగుతుంది నీ నాయకులకు ఎక్కడ అన్యాయం జరుగుతుంది తప్పు చేశారు కాబట్టి ఎవరైనా శిక్షణ వహించాలి ఇవాళ కాకపోతే రేపైనా నిన్ను కూడా అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది ఎందుకనంటే మద్యం కుంభకోణం నీ నీ యొక్క ఐఏఎస్ మీ దగ్గర ఈ రోజున ఇంటెలిజెన్స్ డీజీ ఎక్స్ డీజీ జైల్లో ఉన్నాడంటే దాని కారణం నువ్వు కాదా నువ్వు వాళ్ళతో చేపించినటువంటి తప్పుల వల్ల వీళ్ళందరూ జైలు పడలు అవుతున్నారు ఎన్ని న్యాయస్థానాలు కూడా ప్రతి ఒక్కరిని హెచ్చరిస్తా ఉన్నాయి అయినా సరే మీ పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ ఇప్పటికి కూడా భరితెగించి వ్యవహరిస్తూ ఉన్నారు మాట్లాడుతూ ఉన్నారు సొంత నిన్ను ఎత్తుకు పెంచిన బాబాయే నువ్వు చంపించావని మేము చూడలేదు మేము అంటలేదు కానీ మీ యొక్క చిన్నయిన కూతురే ఆ ముద్దాయిలకి కొమ్ము కాస్తున్నావు అని చెప్పి నిన్ను ప్రశ్నిస్తూ ఉంది నీ తల్లి ప్రశ్నిస్తుంది నీ చెల్లి ప్రశ్నిస్తుంది వాళ్ళ మాటలకు సమాధానం చెప్పు నువ్వు ఫస్ట్ వాళ్ళందరికీ ఆన్సర్ చేసిన తర్వాత నువ్వు మాట్లాడు ఎవరైతే నీ బాబాయ్ మర్డర్ కేసులో ప్రధాన ముద్దాయిలుగా ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి వారు ఉన్నారో వాళ్ళని నువ్వు రోజు నాటికి కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేయకోకుండా నువ్వు వాళ్ళతో అంటగాగుతూ నీ బాబాయ్ని చంపిన నువ్వు ప్రయాణం చేస్తున్నావు అంటే నిన్ను నమ్ముకున్న వాళ్ళకి నువ్వేం చేయగలుగుతావు నిన్ను పదకొండు సీట్లకే పరిమితం చేశాను చేసిన తప్పులు నువ్వు కడుక్కోవాల్సిన బాధ్యత నీమీద ఉంది నువ్వేదో ఇదేదో పెద్ద అన్యాయం జరిగిపోయిన తినాలి అంటే ఉత్తిపుణ్ణానికి నన్ను డెబ్బై ఒక్క రోజు జైల్లో పెట్టావు ఏ ఆ రోజు అన్యాయం చేసినట్టు కాదు నువ్వు మేమేమన్నా తప్పు చేసామా మేమేమైనా ద్రోహం చేసామా మేము ఎస్సీలను ఏమైనా తోనలాడామా ఎస్సీలను ఏమైనా అగౌరపరిచామా అన్యాయంగా పెట్టావు ఒక ఎస్పీతో ప్రెస్ మీట్ పెట్టించి రండి రండి చింతమనేది బాధితులుంటే అని వన్ ప్లస్ వన్ ఆఫర్ లాగా ప్రెస్ మీట్ పెట్టి మీ ఎస్పీ ఆయన యొక్క ఐపీఎస్ స్థాయి దిగదార్చుకున్నాడు కేవలం నువ్వు ఆయతన్ని ఆ రకంగా పెట్టమని ఆదేశించడం వల్ల ఈ రోజున ఈ ప్రభుత్వం అట్లా చేయటం లేదే ఎవరైతే నేరం చేశారో వాళ్ళు ఎవరైనా చట్టం నుంచి తప్పించుకోలేరు కాబట్టి చట్ట ప్రకారమే చర్యలు తీసుకుంటున్నారు నివేదన ఉంటే ముఖ్యమంత్రి గారికి ఉప ముఖ్యమంత్రి గారికి గవర్నర్కి చెప్పు నాతో పాటు ఒక శాసనసభ్యుడివే నీకు ఆ రైట్ ఉంది అంతే తప్ప ఏదో రెవిడిషేటర్లకి మద్దతుగా ఏదో వీధి ఊరేగింపులు పెట్టి ఏదో కార్యకర్తలకి ధైర్యం నింపాలంటే అనేక విషయాలు ఉన్నాయి అనేక అంశాలు ఉన్నాయి నీకు ఇంకా రాదు ఆ అవకాశం ఎందుకనంటే నీకు ఇచ్చిన అవకాశం చాలా గొప్ప అవకాశం ఈ రాష్ట్ర ప్రజలు ఒక్కసారి ఒక్కసారి అంటే ఒక్కసారనే మాట ఎంత ప్రమాదకరమో రాష్ట్ర ప్రజానీకానికి అర్థమయ్యేలాగా చేసావు ఇంకా నువ్వు ప్రజాస్వామ్యంలో కొట్లాడే నైతిక అర్హత నీకు లేదు అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం సార్ మీ ప్రభుత్వం వచ్చే ఏడాది అవుతుంది నాలుగో తారీఖుని వెన్నుపోటు దినంగా జగన్ ప్రకటించారు నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు ఎవరికి మేము వెన్నుపోటు పొడిచాం ఈ ప్రభుత్వం ఏ వర్గానికి పడిసింది ఏ రకమైనటువంటి వారికి అంటే మేము సుమారుగా పదహారు వేల నుండి పదిహేడు వేలు మందికి డిఎస్సి పెట్టి రేపు పొద్దున ఎగ్జామ్ నిర్వహించి వాళ్ళకి పోస్టింగ్ ఇవ్వటం నిరుద్యోగ యువత యువతలకి వెన్నుపోటు మేము పడిచామా లేదు ఎస్సీ కార్పొరేషన్ రద్దు చేసి వాళ్ళకి ఎస్సీలకి మేము వెన్నుపోటు పొడిచామా బీసీలకి ఒక్క లోన్ కూడా ఇవ్వకుండా రద్దు చేసి మేము ఎన్నుపోటు బీసీలకి పొచ్చామా ఎవరైతే సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళందరికీ ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకోకుండా మేమేపోటు పొడిసామా అన్నా క్యాంటీన్ తీసి పేదవారు తినేటువంటి అన్నంలో ఇసుకపోసి పేదలకు ఎన్ని పోటు మేము పొడిసామా ఎవరికి ఎన్ని ఎన్నిపోటు ఏ వర్గానికి పోసాం పొడిసాం ఈ రోజున నువ్వు ఐదు లక్షలు పెట్టి ఇల్లు ఇస్తున్నాను ఒక్కడి కట్ల పేదవారికి నువ్వు ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు నేను నన్ను ఇంత స్థాయితో తీసుకొచ్చారు నేను తినే కోస్తా జన్మ జన్మలకి ఆ రుణాన్ని తీర్చుకోలేను నేను ఈ రకమైన సాయం చేస్తానని చెప్తాను ఒక్క సోరుడన్ను పోచావా ఒక్క గిద్దుడు ఒక్క పేదవాడికి నీ కార్యకర్తకి పోసావా ఎవరికి నువ్వు మేలు చేసావు నువ్వు మాఫియాని తయారు చేసావు ఎక్కడికక్కడ మీ నాయకులు మీ ఎమ్మెల్యేలు మీ ఎంపీలు భూములు ఆస్తులు ఇళ్ళు కబ్జాలు చేశారు శాండు దోపిడీ చేశారు మట్టి మాఫియా చేశారు గ్రామీణ మాఫియా చేశారు వేరే పార్టీ వాళ్ళు బయటకు వస్తే రోడ్డు మీద తిరక్కోకుండా భయభ్రాంతులకు గురి చేశారు రోజు పొద్దున్న ఏదైనా కార్యక్రమం ఉందంటే పొద్దున్నే తెల్లారక ముందే మేము లేచేపాటికే మా ఇళ్ళకాడ పోలీసులు కవలా పెట్టాం నువ్వా ఈరోజు వెన్నుపోటు దినోత్సవం చేసేది ఎవరికి ఎవరెన్ను పోటు పొడిచారు నీ బాబాయ్ని నెత్తు పొంచి తిప్పినందుకు నీ బాబాయినే చంపిన ముద్దాయిలతో నువ్వు అంటకాగుతున్నావు నువ్వా పెన్నుపోటు దినోత్సవం జరుపుకునేది మేమా మేము ఎవరిని కూర్చామో చెప్పు మేము ఇచ్చినటువంటి హామీలు సూపర్ సిక్స్ మాకు అధికారం వచ్చి ఫస్ట్ సంవత్సరం కాబోతాం ఓకే మేము నెల దొరక ముందే మా ప్రధానమైనటువంటి హామీ నాలుగు వేలు పెన్షన్ ఇచ్చి ఆ యొక్క రుణం తీర్చుకున్నాం ఎస్సీలకి బీసీలకి రెండు లక్షల యాభై వేలు ఇంటికి ఇస్తానని చెప్పి వాగ్దానం చేసాం ఇంపేమెంట్ చేస్తాం ఏవైతే నువ్వు ఇల్లు శాంక్షన్ చేసావో ఆ ఇళ్లవాడందరికీ కూడా నెల నెల వాళ్ళ పురోగతిని బట్టి బిల్లులు కొడతా ఉన్నాం మేము పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో మేము ఇచ్చినటువంటి శాంక్షన్స్ బిల్లు నువ్వు ఇవ్వలేదు ఐదేళ్ళు ఇప్పుడు కూడా నువ్వు ఇచ్చిన ఇల్లు బిల్లు మేము కడతాం తప్ప మా కార్యకర్తలకి మా నాయకులకి ఇంకా మేము పాత బకాయిలు తీర్చలేకపోయాం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోనిందువల్ల వాళ్ళు కాకపోతే రేపో రేపు కాకపోతే ఎల్లుండో మా నాయకులకి కార్యకర్తలకి ప్రజలకి నచ్చ చెప్పుకుని ఆ బాకీలన్నీ కూడా కట్టే బాధ్యత మేము తీసుకుంటున్నాం నువ్వు రోడ్డు కాంట్రాక్టర్లకి పంచాయతీరాజ్ కావచ్చు ఆర్ అండ్బి కావచ్చు ఇరిగేషన్ కావచ్చు వాళ్ళకు బకాయిలు పెట్టి వెళ్ళిపోతే ఆ బకాయిలన్నీ దశల వారీగా మేము తీరుస్తున్నాం మేము రోడ్లన్నింటినీ పరుగులు పెట్టిస్తా ఉన్నాం మేము బిల్లులు కట్టాం కాబట్టి వాళ్ళు పనులు చేస్తున్నారు అవన్నీ మా భారాలన్నీ కూడా మా నెత్తి మీద పెట్టెళ్ళిపోయావు నువ్వు పట్టించుకోలేవు నీ సొంత ఆస్తులు పెంచుకోవటానికి నీ యొక్క ఆదాయాన్ని పెంచుకోవటానికి ఒక కోటరీని తయారు చేసి రాష్ట్రాన్ని డ్రగ్ ఆంధ్రప్రదేశ్గా తయారు చేసావు గంజాయి ఆంధ్రప్రదేశ్గా తయారు చేసావు నీ ఇష్టం వచ్చిన బ్రాండ్లు పెట్టి కల్తీ మధ్యాన్ని తయారు చేసి పేదవారి యొక్క ఆరోగ్యాన్ని గాల్లో పెట్టేశావు కొన్ని లక్షల మంది తాళ్ళు తెగిపోయినాయి తాళ్ళు తెగిపోయినాయి మీ అందరికీ కూడా తెలుసు మీడియా వారు అందరికి కూడా ఎంతమంది చనిపోయారు ఎంతమంది కేవలం ఈనాడు మద్యం వంద రూపాయలకి వస్తుందంటే ఆ రోజు రెండు వందల ఇరవై ఏంటి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏంటి అంటే మేము మద్యాన్ని అని కాదు నేను చెప్పేది కానీ రెండు వందల ఇరవై పేదవాడి సంపాదనంతా కూడా బ్రాంది షాప్ కాడే పోయింది ఆ రోజున వీటన్నిటికీ సమాధానం నువ్వు చెప్పాలి నువ్వు పేదవాళ్ళు తాళ్ళు దింపింది నువ్వు పేదవాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని పాటు చేసింది నువ్వు పేదవారిని నడి రోడ్డు మీద గొడ్లో తీసింది నువ్వు నువ్వు కోటమని విమర్శించేటువంటి హక్కు నీకు లేదు రాదు అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాము వాళ్ళ లైవ్లీహుడ్ ఏముందో అది డిస్టర్బ్ అవకోకుండా కేంద్ర ప్రభుత్వం యొక్క హైపవర్ కమిటీ ఆలోచనలు తగినట్టుగా సుప్రీంకోర్టు మార్గదర్శకాలకి లోబడి ఇటు ప్రజలు రాష్ట్ర ప్రభుత్వం అటు హైపవర్ కమిటీ అటు సుప్రీంకోర్టు ఈ నలుగురితో కోఆర్డినేషన్ చేసి శాశ్వతంగా కొల్లేరుకి పరిష్కారాన్ని కనుగొనాలి ఇది ప్రజలు ఇచ్చినటువంటి అధికారం ఇది కొల్లేరు ప్రజలకి ఇటు ప్రభుత్వానికి అటు సుప్రీంకోర్టుకి కమిటీకి కూడా ఎవరికీ ఇబ్బంది లేకుండా మధ్య మార్గంలో ఒక దాన్ని మనం మార్గాన్ని ఎత్తగాలని చెప్పి గౌరవం ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చి ఉన్నారు ఆ దిశగా ఇటు ప్రజాప్రతినిధులు అటు ఐఏఎస్లు ప్రతి ఒక్కరూ కూడా కృషి చేసి ఆ సమస్యకి శాశ్వత పరిష్కారం చూపించమని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు దాని ప్రకారమే ఎక్కడ తీసుకుంటారు ఎక్కడ ఎవరు కూడా డిస్టర్బ్ అవడానికి ఇల్లేదని మాత్రం ముఖ్యమంత్రి గారు చెప్పారు దాన్నే ఇంప్లిమెంట్ చేయమని చెప్పారు ఒక ప్రజాప్రతినిధివి నువ్వు పదహారు నెలలు జైల్లో ఉండొచ్చు నిన్ను సిబిఐ ఈడీ జైల్లో పెట్టింది అంటే శిక్ష పెట్టారా విచారణ దశలో ముందే కేసుని పూర్వపరాలు కనుక్కోటం కోసం వాళ్ళ కస్టడీ అవసరం కాబట్టి వాళ్ళకి సరైనటువంటి ఇన్ఫర్మేషన్ కావాలి కాబట్టి పోలీసు మాన్యులు ఏముందో చట్టం ఏముందో ఆమలు చేస్తారా అది కూడా జగన్ చెప్తాడా మమ్మల్ని ఎందుకు పెట్టావెండి రానప్పుడు మమ్మల్ని ఎందుకు పెట్టావు మమ్మల్ని ఎందుకు పెట్టావు జైల్లో నువ్వు నువ్వు ఈరోజు శిక్ష వేసిన తర్వాత జైల్లో పెట్టాలని నువ్వేమన్నా అప్పుడు ఏమన్నా చట్టం చేసావా శిక్ష ఖరారైన తర్వాతే ఎవరైనా జైలుకి తీసుకెళ్లాలి తప్ప శిక్ష ఖరారవకముందు జైలుకి తీసుకెళ్ళకూడదని నువ్వేమన్నా ఈ రాష్ట్రంలో చట్టం చేసి వెళ్ళావా జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నావు నువ్వు ఉత్తుపున్నానికి మా నాయకుడిని యాభై మూడు రోజులు పెట్టావు నాలుగం ఎమ్మెల్యేలని ఎక్స్ మంత్రి మినిస్టర్లనే చాలా మందిని పెట్టావు కానీ మా అధ్యక్షుడినే పెట్టావు ఉత్తుపున్నానికి స్కిల్ డెవలప్మెంట్ అన్నావు ఏమీ లేని కేసుని యాభై మూడు రోజులు ఉత్తుపున్నానికి జైల్లో పెట్టావు నీకు ఇప్పుడు గుర్తొస్తున్నాయా ఇవన్నీ అని అడుగుతున్నా చట్టం నీకు తెలీదా అని అడుగుతున్నా పదహారు నెలలు జైల్లో ఉన్నావు కదా అన్నీ తెలుసు కదా నీకు కొత్తగా అడుగుతున్నావు ఏంటి ఈ రాష్ట్రం పొరువే తీసావు నువ్వు ఆ యువకులు అంటావుడి అయ్యా ఈ రాష్ట్రం పొరువే ప్రపంచ దేశాల్లో తీసావు భారతదేశంలో తీసావు దిగసా చేసావు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్నే పొరుగు తీసేశావు నీకు ఒక్కసారిని నువ్వు అడిగితే ఒక్కసారి ప్రజలందరూ నువ్వు నమ్మితే ఆ నమ్మిన నమ్మకాన్ని ఒమ్ము చేసి నడి రోడ్ల ఈ రాష్ట్రం యొక్క బట్టలోడీసావు రోడ్లు ఆయన మాట్లాడే నైతిక అర్హత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి కానీ చట్టం గురించి కానీ న్యాయం గురించి కానీ ధర్మం గురించి కానీ ఆ మాటలకి జగన్కి అర్థమే తెలియదు ఆయన డిక్షనరీలో ఆ మాటలు ఉండవు కొత్తగా అడుగుతున్నామండి చాలా విషయం యువకులకి పరిగిపోయిందన్నారు మరి మా మాలాంటి నాయకులు అంతా నెల రెండు నెలలు సెకండ్ కేటగిరీ మొత్తం ఉందని ఏం తప్పు చేసావు ఇప్పుడు ఆడ ఏదో చెప్తారు ఆడ గంజాయి బ్యాచ్ ఒక అమ్మాయిని పోటీ చేయకపోతే అక్కడ జరిగిన విషయం అది ఆ కొట్టిన మాట వాస్తవే పోలీసులు చెప్తే మేము ఏం తప్పు చేసా మరి ఇప్పుడు రోడ్డు మీద పవన్ కళ్యాణ్ గారిని ఆంధ్రప్రదేశ్లోకి అడుగు పెట్టనీకుండా రోడ్డు మీద పుట్టుకునే చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆయన పొరుగు గురించి ఆయన ఎక్కడ మాట్లాడు అసలు పొరుగు అనే మాటకి అర్థం తెలుసా జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసా ఎప్పుడో పోగొట్టేసావు పొరువు ఇంకేముంది పొరువు ఎప్పుడు కూడా తీసేసావు రాష్ట్రాన్ని తీసావు ఈ పార్టీ ఆ పార్టీ కాదు రాష్ట్రంలో ఉన్న వడదీసావు అన్ని విధాలుగా కూడా పడుకోబెట్టావు యువతంతా కూడా నిర్వీర్యం అయిపోయింది నిర్వీర్యం అయిపోయింది ఉద్యోగాలు లేక ఉపాధి అవకాశాలు లేక అందరి రకాలుగా కూడా కష్ట కష్టాలు పడ్డావు ఈరోజు ఒక రంగం రంగాలు మొత్తం వ్యవస్థలే గొప్ప కూలిపోయినాయి అంగన్వాడీ బిల్డింగ్స్ ఉన్నాయి గ్రామాల్లో చిన్నపిల్లలకే మన చిన్నప్పుడు ఉమాబడి అనేవాడు అలాంటి అంగన్వాడీ బిల్డింగులు పునాదుల మీద ఆగిపోయినాయి కొన్ని వందల వేలు రాష్ట్రంలో చూసుకుంటే లక్షలు నీ పాలన ఆ విధంగా ఉంది గుడ్డోడికి అధికారం ఇస్తే కళ్ళు లేని కబోజుకి ఏ విధంగా పరిపాలిస్తావో అలా ప్యాలెస్లో ఉండి ఎవడి మీద పడితే ఆడ మీద వదిలేసి ఈ రకంగా పరిపాలన చేస్తే రాష్ట్రానికి ఈ గతి పట్టింది పట్టింది గతి లేదనంటే ఈ విధంగా పది ఉన్న భూమి నీ ఎమ్మెల్యేలు నీ ఎంపీలు నీ అధికారులు ముప్పై లక్షల రూపాయలు పెట్టి వన్నట్లుగా బోతుల్లో పని పనులకు చోట నిరుపయోగంగా ఉన్న ప్రదేశంలో నివాస యోగ్యము కాని భూముల్ని కొని జగనన్న కాలనీలు కట్టిన కట్టిన ఖ్యాతినిది కాదా అని అడుగుతున్నాను నివాస యోగ్యానికి పనికిరానటువంటి భూమిని కొనుగోలు చేయొచ్చా అని అడుగుతున్నాను ఆ కొనుగోలు చేసిన రేటు మార్కెట్ రేట్ కానీ రిజిస్ట్రేషన్ రేట్ కానీ సంబంధం లేకోకుండా ఎకరానికి పది నుండి పదిహేను ఇరవై లక్షల రూపాయలు మార్జిన్ ఉంచుకునే విధంగా అమ్ముకుని మీరు దోపిడీ చేశారు లూటీ చేశారు ప్రజల యొక్క డబ్బుల్ని ప్రజల యొక్క ఆస్తుల్ని ఇది నిజంగా అడుగుతున్నాం మీరు చేసిన పని కరెక్ట్ అని అడుగుతున్నాం ఎక్కడైనా సరైన కాలనీ ఉందా జగనన్న కాలనీ పెట్టుకున్న జగనన్న కాలనీ అని ఒక కాలనీ అని సరిగ్గా ఉందా పర్ఫెక్ట్గా కొన్నావా గ్రామాన్ని ఆనుకున్న ప్రదేశం కొంటారు నివాసానికి అనుకూలంగా ఉన్నటువంటి ప్రదేశాన్ని కొంటారు రోడ్డుకు దగ్గరలో ఉండేదాన్ని కొంటారు కరెంట్ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ అన్ని ఫెసిలిటీసు ఏర్పాటు చేయటానికి వీలు పడేదాన్ని కొంటారు నువ్వు కొనదేంటి సమాధానం ఎక్కడ కొన్నావు సరిగ్గా ఏ ఊర్లో కొన్నావు ఏ మండలంలో కొన్నావు ఏ టౌన్లో కొన్నావు సరిగ్గా అన్నీ ముంపేరేలే ఎందుకు కాని పంటకు కూడా పనికి రానటువంటి భూములు కొని ప్రజల ఆస్తుల్ని ఒకటి కాదు జగన్ గురించి చెప్పాలంటే ట్వంటీ ఫోర్ అవర్స్ బ్రస్మెట్ పెట్టాలి కంటిన్యూషన్ ట్వంటీ ఫోర్ అవర్స్ పెట్టినా ఆయన గురించి పొంగల్ పొంగాలుగా చెప్పేంత సబ్జెక్ట్ ఉంది ఏ రంగమైనా తీసుకొని ఇష్టం సక్సెస్ఫుల్ స్టోరీ ఒకటి చెప్పు జగన్ యొక్క జమానాలో సక్సెస్ఫుల్ స్టోరీ ఇది ఇది ఉపయోగపడింది ప్రజలకు కానీ కనీసం మీడియా మిత్రులకు ఉపయోగపడిందా మీకు కూడా ఏమి ఎవరికేం చేయరా ఎవరికి ఏమి చేయలేడు కూడా వాడు దోషించడానికి మార్గాలు చూసుకున్నారు తప్ప ఇంటి నుంచి ఆ చివరికి ఆ చివరి నుంచి ఈ ఓ కవాత్క్యం ఏంటంటే సిద్ధం అది సిద్ధం అన్నావు ఏం సిద్ధం ఏంటో నాకేమీ అర్థం కదా మీరు చెప్పండి మరి అన్నాడా లేదా కొట్టాడా లేదా దుర్యోధనుడిలాగా ఉత్తర కుమారుడు లాగా ప్రగల్భాలు లేదా ఇవాళ ఏమైపోయింది వైనాట్ జగన్ చెప్పాలి కదా వాటికి సమాధానం చెప్పాసరా అసలు వైనాటి వన్ సెవెంటీ పోయి ఆ విషయం మర్చిపోయావా లేకపోతే ఎందుకన్నావా మాట వైనాడు గొప్ప ఉన్నాడు వన్ సెవెంటీ అసలు తీసేయి అసలు గొప్పపాడు వండదా ఉండదా అన్నాడు వాడు ఎవడైనా నేనైనా ఏదో ఒక రోజు కింద పడక తప్ప విర్రవీగిన వాడు కానీ భూమి మనం నేల మీద నడుస్తున్నాం అనేది మనందరం అర్థం చేసుకోవాలి ఎవడు కూడా ఆకాశంలో సినిమాల్లో చూపించినట్టుగా వైర్ వర్క్ చేయలేడు కానీ జగన్ చేశాడు వైర్ వర్క్ ఇట్లా మీరు చూపిస్తారు కదా ఆకాశంలోని మనుషులు నడుస్తున్నట్టు స్కై డైవింగ్ దాన్ని ఏమంటారు ఆ వీడియోలో స్కై డైవింగ్ అంటారు స్కై డ్రైవింగ్ అంటారు దాన్ని డైవింగ్ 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 స్కై డైవింగ్ ఊరికినే సినిమాలు సినిమాల్లో చూపిస్తారు పాత సినిమాల్లో హీరో హీరోయిన్లు అట్లా గాల్లో ఆడు ఆడుతూ ఉంటారు భూమి మీద ఉండరు పైకి ఉండరు గాలి ఉంటారు అట్లా మీ దానిలో చూపిస్తారనమాట మూవీస్లో పాత మూవీస్లో చూసేవాడి ఇప్పుడు పెద్ద చూడలేదు సినిమాలు మనం అట్లా ఈ రాష్ట్ర ప్రజలు చూపించాడు సినిమా రాష్ట్ర ప్రజలకి జగన్ సినిమా అది అరే భూమి మీద నడవరా బాబు ఎక్కడ ఎక్కడో ఆకాశంలో నడుస్తున్నామని అనమాట కిందకి ఇది భూమి ఆకాశంలో ఎవరు నడవలో అని ఓకే